తిరుమల లడ్డులో జంతు కొవ్వులు, ఆవు కొవ్వు, పంది కొవ్వు ఇలాంటివి వాడుతున్నారంట. ప్రపంచంలోనే అత్యంత ఇష్టదైవమైన కలియుగ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లడ్డు తయారు చేసే నెయ్యిలో ఆవు కొవ్వు, పంది కొవ్వు, జంతువుల కొవ్వు, చేపల నూనె ఇలాంటిది వాడుతున్నారని ఎన్డిడి ఎన్డిడి సంస్థ రిపోర్ట్లో ల్యాబ్లో తెలిసింది. అంటే ఒక ప్రత్యక్ష దైవం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డు తయారీలో ఇలా వాడితే ఎలా? ప్రజలకు ఎంతో ఇష్టమైన కలియుగ దైవం. ఇంతకుముందు లడ్డు ఉన్నట్లు కూడా ఇప్పుడు ఆ రుచే తప్పింది. అలాంటిది శ్రీ మహావిష్ణువైన వెంకటేశ్వర స్వామి లడ్డు తయారీకి ఇలాంటి జంతు కొవ్వులను ఎందుకు వాడుతున్నారు? ఇది ప్రజల మనోభావాలని దెబ్బకొట్టినట్లుగా, ప్రజల్ని ఎంత మోసం చేసినట్లు. అది నంది నెయ్యి వాడేది, అలాంటిది మంచి నెయ్యి ఆ లడ్డు తింటే అప్పుడు ఇంతకుముందు ఎంత బాగుండేది, ఆ రుచే లేదు ఇప్పుడు. ఆ రుచి లేదు. ఆ లడ్డు తెచ్చిపెట్టుకుంటే ఇంట్లోన ఒక వారం రోజులైనా కానీ చెడిపోయేది కాదు. అలాంటిది ఇప్పుడు ఆ జంతు కొవ్వులు, ఆవు కొవ్వు, పంది కొవ్వు వాడతారని ఎన్డిడి ల్యాబ్ రిపోర్ట్లోన వాళ్ళు గవర్నమెంట్ సంస్థ వాళ్ళే చెప్పినారు. ఇది ఏం పద్ధతి? మన కలియుగ దైవం హిందూ సనాతన ధర్మాన్ని దెబ్బ కొట్టినట్లు కదా.
ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆలయంలోనే ఇలాంటిది జరుగుతుంటే ప్రజలకి ఎంత ఇబ్బంది. ఇంతకుముందు నెయ్యి లడ్డు అంత సువాసన, అంత రుచిగా ఉండేది. అలాంటిది ఇలా తక్కువ రేట్లకి టెండర్లు వేసి, ఆ తక్కువ రేట్ల టెండర్ల కోసం వాళ్ళు టెండర్లు తక్కువ వేసినప్పుడు ఆ తక్కువ ఖరీదుతోటి దాన్ని తయారు చేసి ఇలాంటి లడ్డు ప్రజలు తింటే వాళ్ళ ఆరోగ్యాల సమస్యలు ఏమి కావాలా? ప్రజల ఆరోగ్య సమస్యలపై పైన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి లడ్డులోనే ఇలా కల్తీ జరిగితే ఎట్లా? ఎంత ఘోరం! ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలోనే రెండవదిగానో ఒకటోదిగానో ఉంది మన దేవస్థానం వెంకటేశ్వర స్వామి దేవాలయం. అలాంటిది ప్రసిద్ధికెక్కిన దేవాలయంలోన జంతువుల నెయ్యితో లడ్డు తయారు చేస్తారంటే మన వెంకటేశ్వర స్వామి ప్రాధాన్యత ఎక్కడ ఏటి వరకు దారితీస్తుంది? ఎంత ఘోరం! ఇలాంటి వారిని విడిచిపెట్టకూడదు, శిక్షించాల. ప్రజల మనోభావాలు దెబ్బతినేటట్లు పైన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఇలాంటిది జరగడం చాలా ఘోరం. అసలు వెంకటేశ్వర స్వామి అంటేనే ఒక కలియుగ దైవంగా భావించే మన రాష్ట్రము, భారతదేశము మొత్తం ప్రపంచంలోనే ఒక దేవ దైవుడిగా, దైవశక్తిగా, శ్రీ మహావిష్ణువుగా అన్నిటికీ.